జాయిన్ అవుతారు. సో ముందుగా మనం అజయ్ కుమార్ సజ్జా గారితో మాట్లాడుతాం. Yeah, good morning sir Ajay Kumar గారు.
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి.
సో మొత్తానికి చూస్తున్నాం మనం ఈరోజు, యా చూస్తున్నాం సార్, ఈ మధ్యకాలంలో మనం ఈ ఏదైతే సలహాదారుల నియామకాలు జరుగుతున్నాయి, ఈ సలహాదారుల నియామకాలకు సంబంధించి అంటే మొత్తం లిస్ట్ అవసరం లేదు. రెండు రోజుల క్రితం నలుగురిని నియమించారు. అందులో ఆయా రంగాల్లో నిష్ణాతులు, అంటే దేశం మొత్తం కూడా గుర్తించగలిగినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఏదో ఆంధ్రప్రదేశో లేకపోతే మా జిల్లానో లేకపోతే మీ జిల్లాలోనో ఉన్నటువంటి ఒక పార్టీ నాయకులు కాదు వాళ్ళు. దేశం మొత్తం కూడా సగర్వంగా దేశంలో ఆయా రంగాల్లో నిలిచినటువంటి వ్యక్తులు నియామకాలు చేపట్టినటువంటి సిచ్యువేషన్. సో ఏంటిది పాలనాపరమైనటువంటి అంశాల్లో ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు ప్రజలకు మేలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి? గతంతో పోలిస్తే ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఏ మేరకు లాభాలు ఇచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయండి?
రాజు గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉంటుందో మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదండి. ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే అది నిర్మాణ నిర్మాణాత్మకంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక నిర్మాణం మొదలు పెడితే దానికి అన్ని పిల్లర్స్ కావాలని ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నేను రెండు రోజుల క్రితం ఏదైతే నలుగురు సలహాదారులు నియమించారండి, రాష్ట్ర కేబినెట్ కి నలుగురు సలహా సలహాదారులు నియమిస్తే అందులో సోమనాథ్ గారు కావచ్చు, లేకుంటే ఎల్లా సుచిత్ర గారు కావచ్చు, లేకుంటే కేపీసీ గాంధీ గారు కావచ్చు, సతీష్ రెడ్డి గారు కావచ్చు, మీరన్నట్లుగా వాళ్ళ వాళ్ళ రంగాలలో not only in state, not only in districts, దేశంలో చాలా అత్యున్నత వాటిల్లో కూడా వాళ్ళు పనులు చేసి వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళ అనుభవంతో ఉన్న వ్యక్తులు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సలహాదారులుగా నియమించారు. ఈరోజు ప్రభుత్వం నియమించిన సలహాదారులు అంటే సార్, వీళ్ళు తీసుకునే జీతాలు అంటే ప్రజలు ఇచ్చే పన్నులతో తీసుకునే జీతాలు. ఈరోజు ప్రజలు ఇచ్చే పన్నులతో మనం తీసుకున్న జీతానికి మనం ఒక కడుపులో ఒక రూపాయి పెట్టి అన్నం తినేటప్పుడు దానికి తగ్గట్లే పనిచేయాలి. గత ప్రభుత్వం సార్ నాకు తెలిసి వందకు పైగా సలహాదారులు నియమించుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అందులో ఎవరెవరికి తెలియదండి, ఒక్కళ్ళు మాత్రమే తెలుసు. సకల శాఖ మంత్రి, సకల సలహాదారుడైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే తెలుసు. సార్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి సలహాలో అవన్నీ మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సలహాలో లేకుంటే వాళ్ళు ఇరువురు కూర్చొని తీసుకున్న సలహాలో మనకు తెలియదు. కానీ సార్ మొట్టమొదటి సలహా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వచ్చిన సలహా ఏంటంటే ప్రజావేదికను కూల్చేయటం సార్. అది చంద్రబాబు గారి డబ్బులతోటో లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులతోటో కట్టింది కదా సార్, ప్రజాధనంతో కట్టిన ప్రజావేదిక, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కట్టిన ప్రజావేదిక. సార్ ఎవరన్నా సరే ఒక నిర్మాణం కడితే దాన్ని సరే అది మీరు ఆ కార్యక్రమానికి నచ్చట్లేదు, లేకుంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ఉంది అందులో జనం వచ్చి కలిగితే నీకు నచ్చట్లేదంటే నువ్వు కలెక్టర్ బిల్డింగ్ గా వాడుకో, లేకుంటే ఇంకేమన్నా ప్రభుత్వ భవనాల కింద వాడుకో, తప్పలేదు. దాన్ని కూల్చి పైశాచికత్వం పొందటం, అది మొదటి సలహా. రెండో సలహా సార్, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్క పిలుపుతోటి ఆ రోజు రాష్ట్ర రాజధాని కోసం అమరావతి రైతాంగం ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చారు సార్. ఒక అమరావతి కోసం కాదు రాజు గారు, యావత్ ఇరవై మూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు శరవేగంగా పనులు ప్రారంభించి ముందుకు తీసుకెళ్తూ వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సౌత్ ఆఫ్రికానో ఇంకో దేశాన్నో ఒక నమూనాగా తీసుకొని మనకి సింగిల్ రాజధాని సరిపోదండి, మూడు రాజధానులు కావాలని ఒక బాంబు పేల్చాడు అసెంబ్లీలో. ఎంత పెద్ద సలహా అంటే సార్ అసలు అది. మరి ఆ సలహా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టిందో లేకుంటే పక్కన ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పుట్టిందో తెలియదు కానీ, ఏ అసలు రాష్ట్రానికి ఒక రాజధాని సరిపోదండి, అట్లా చేసే కదా మనం హైదరాబాద్ నాశనం చేసుకున్నాం, మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్ రాజధాని పెట్టాం కాబట్టి ఏమి అభివృద్ధి జరగలేదు, కాబట్టి మూడు రాజధానులు కావాలన్నారు. సరే, మంచి సలహా తీసుకున్నారు. సలహా గొప్పదైతే ప్రజలు అప్రిషియేట్ చేయాలి రాజు గారు. కానీ వీళ్ళ ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రంలో ప్రజలందరూ రోడ్డెక్కారు సార్. ఇప్పుడు అది కేవలం అమరావతి కోసమే రాజధాని అనుకున్నారు అనుకోండి, అమరావతి ప్రాంత రైతులు అమరావతి నుంచి అరసవెల్లి వరకు, అమరావతి నుంచి తిరుపతి వరకు, అమరావతి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి దాకా మహాపాదయాత్రలు మహాధర్నాలు చేశారు కదా సార్. ఎక్కడన్నా సరే ప్రజలు రాకుండా లేకుంటే ప్రజల సపోర్ట్ లేకుండా వాళ్ళు పనిచేశారా? లేదు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికం ఒకటే మాటతోటున్నారు sir, we love Amaravati, we support Amaravati, రాష్ట్రానికి ఏకైక రాజధాని అమరావతి మాత్రమే ఉండాలని ఆ రోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఐకమత్యంగా అడుగులు ముందుకు వేశారు సార్. నిజంగా మీరు ఇచ్చిన సలహాలు అద్భుతమైతే ఈ రోజు మీకు ఈ పరిస్థితి ఉండేది కాదు, మనం ప్రతిపక్ష హోదా కోసం అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంకొక గొప్ప సలహా ఏంటో చెప్పాలి రాజు గారు. నేను ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ లో చెప్పారు సార్, సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎందుకు సార్ రావాల్సిన పెట్టుబడులు రాష్ట్రానికి రాకుండా ఉన్న పరిశ్రమలు ఎందుకు సార్ పారిపోతున్నాయంటే, గొప్ప సలహాదారుడు ఏం చెప్పాడు తెలుసా సార్, మేమే రెండు చేతులు పెట్టి దండం పెట్టి మీరు ఈ రాష్ట్రంలో ఉండమాకు పోండి అని మేమే పంపిస్తాం, మీ వల్ల ఉపయోగం లేదు మాకు అని. అంటే సార్ ఎవడన్నా సరే ఒక రాష్ట్రానికి ఒక సలహా ఇస్తే అది రాష్ట్రానికి ఉపయోగపడేటట్టు ఉండాలి, ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి. అంతేగాని మా రాష్ట్రంలో మీరు ఉండొద్దు, పక్క వెళ్ళిపోండి, మీ వల్ల మాకు ఉపయోగం లేదు, అసలు మీ వల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు, ఈ రాష్ట్రంలో సలహా తీసుకుంటే నేను తీసుకోవాలి, లేకుంటే జగన్మోహన్ రెడ్డి తీసుకోవాలి, ఇంకొకరు తీసుకోకూడదు అని. దౌర్భాగ్యం ఏంటంటే అంటే సలహాదారులు ఎవరికండి, వీళ్ళు సలహాదారులు అందరూ ఎవరికి రిప్రజెంట్ చేయాలండి? సీఎం గారికి రిప్రజెంట్ చేసి సార్ రాష్ట్రం పరిస్థితి ఈ విధంగా ఉంది, మనం ఈ విధమైన అంశాలను తీసుకొని వాటిని ముందుకు వెళ్తే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని సలహాలు ఇస్తారు సార్. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రతి సలహా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి ఇచ్చేటోళ్ళంటే, సార్ ఎవరిని పడితే వాడిని పెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు, ప్రజలు.
అంటే ఇక్కడ సజ్జా అజయ్ గారు ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, సరే మీరు చెప్తున్నారు సీఎంకి సలహాలు ఇవ్వాలి అని, మరి ఆ రోజు కనీసం మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అపాయింట్మెంట్ దొరికేది కాదట. మరి ఈ తొంభై మంది, ఈ వంద మంది, దాదాపు వంద మంది సలహాదారు, వీళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారైనా కలిసి ఉండొచ్చు అనుకోవచ్చా మనం?
జగన్మోహన్ రెడ్డి గారిని కలవాల్సిన అవసరం ఏముంది రాజు గారు? ఆ రోజు అన్ని శాఖలకి అందరి సలహాదారులకి మెయిన్ పిల్లర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కదా సార్. సార్ శివుణ్ణి చూడాలి అంటే నందిని దాటాలి అంటారు సార్. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అంటే ఫస్ట్ ఈయనను దాటాలి, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని. సార్ ఆ రోజు శాఖలకు సంబంధించిన మంత్రులు ఇరిగేషన్ కావచ్చు, టూరిజం కావచ్చు, మైనింగ్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, విద్య కావచ్చు, ఏ శాఖనా తీసుకోండి సార్, మీడియా ముందుకు వచ్చి ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టేది ఆ శాఖకు సంబంధించిన మంత్రి గారు కాదు సార్, సలహాదారులు గారు. ఆయన పాపం పెద్దలు వచ్చి మీడియా ముందు మాట్లాడిన తర్వాత ఈ మంత్రులందరూ దాన్ని రాసుకొని మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్ మీద మేము చెప్తున్నామండి, ఇదే మా సలహా, ఇవే సార్ వాళ్ళు తీసుకున్న సలహాలు. ఈ రోజు ప్రజలు చాలా అద్భుతంగా రెస్పాన్స్ ఇస్తారు సార్.
ఓకే.
ఈ సలహాదారులు ఏదైతే ఈ రోజు కూటమి ప్రభుత్వం నియమించిందో ఎక్కడా కూడా బ్లాక్ మార్క్ ఉన్న వ్యక్తులు కాదు సార్ వీళ్ళంతా కూడా. ఈరోజు ఒక రా సార్ ఇప్పుడు ఇందులో సుచిత్ర ఎల్లా గారు ఉన్నారు సార్.
ఓకే.
కరోనా మూవ్మెంట్ లో భారత్ బయోటెక్ సార్ ఎంతో ఉపయోగపడింది అనేది మనకి దేశం మొత్తానికి తెలుసు.
అవును.
అటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఈ రోజు మనం సలహాదారులుగా నియమించుకున్నామంటే we proud to feel and we proud to say that sir. అంతేగాని ఎవరిని పడితే వాడిని తీసుకొచ్చి అజ్ఞానాలు తీసుకొచ్చి రాష్ట్రంలో పడేసి రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టుకున్నాం సార్. ఈ రోజు మళ్ళీ ముందుకు తీసుకురావాలంటే ఎన్ని యుద్ధాలు చేయాలి సార్. ఇది ఆషామాష విషయం కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది, లేకుంటే కేంద్రం సపోర్ట్ ఉందన్నా సరే ఈరోజు అదాలలో పడిపోయిన రాష్ట్రాన్ని పైకి తీసుకురావాలి,
అంటే ఇప్పుడు సలహాదారులు వాస్తవంగా రాజకీయాలు కానీ తర్వాత వచ్చేసి మీడియా ముందుకు వచ్చేసి రాజకీయాలు మాట్లాడకూడదు అని చెప్పేసి కూడా అందులో కొన్ని నిబంధనలు ఉంటాయి. మరి గతంలో అలాంటి పరిస్థితి కనిపించలే, మీరే చెప్తున్నారు కదా.
అది కంపల్సరీ కదా సార్, అది కంపల్సరీ కదా.
అవును.
ఇప్పుడు సార్ సలహాదారులను ఎందుకు పెట్టారు సార్? రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి అది ముఖ్యమంత్రి గారికి మీరు చెప్పండి ఏ విధంగా వెళ్ళాలి అని. కానీ గతంలో ఉన్న సలహాదారుడు అసలు రాష్ట్ర భవిష్యత్తు పక్కన పెడితే రోజు మీడియా ముందు నేనే కనపడాలి, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ నేనే కనపడాలి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి అని ప్రజలు అనుకునే విధంగా ముందుకు వెళ్ళాలన్నట్లయినా తాపత్రయపడ్డాడు పాపం. ఆయన తప్పేమి లేదు సార్, జగన్మోహన్ రెడ్డి గారి చేతకాంతరం అయి ఉండొచ్చు, లేకుంటే నాకెందుకులే ప్రజలు నాకు నూట యాభై ఒక స్థానాలు ఇచ్చారు, నేను హ్యాపీగా ఇంట్లో పడుకుంటా, నాకింద పనిచేసేదానికి నా ఉద్యోగం ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు, అతను చూసుకుంటాడు, అతను గాలికి వదిలేశాడు సార్. దానికి వదిలేయటం ప్రభావమే ఈ రోజు రాష్ట్రం ఈ పరిస్థితికి దిగజారిపోయింది.
ఓకే. ఓకే. యా నాగార్జున గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
సో ఎలా చూడొచ్చు అంట?